సేవామయంగా సుడా చైర్మన్ కొరికాన రవికుమార్ జన్మదిన వేడుకలు. వృద్ధాశ్రమంలో భోజన కార్యక్రమాలతో జనసేన శ్రేణుల ఆదర్శ సందేశం. కాకినాడ ప్రజా సేవే పరమావధిగా ముందుకు సాగుతున్న సుడా చైర్మన్ గౌరవనీయులు శ్రీ కొరికాన రవికుమార్ జన్మదినాన్ని పురస్కరించుకుని కాకినాడ పాతపట్నం జనసేన నాయకులు, కార్యకర్తలు సేవామయంగా వేడుకలు నిర్వహించారు. ఆడంబరాలకు దూరంగా మానవత్వానికి అద్దం పట్టేలా వృద్ధుల సంరక్షణ సంఘం ఆధ్వర్యంలోని శ్రవణం వృద్ధాశ్రమంలో ప్రత్యేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని జనసేన నాయకులు నక్కా క్రాంతికుమార్, శేఖర్, లక్ష్మణరావు, రవి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా కేక్ కటింగ్ చేసి జన్మదిన శుభాకాంక్షలు. అనంతరం ఆశ్రమంలో నివసిస్తున్న వృద్ధులకు ఆత్మీయంగా భోజనం ఏర్పాటు చేసి పండ్లు పంపిణీ, ముఖాల్లో చిరునవ్వులు తెప్పించిన ఈ కార్యక్రమం అక్కడ హృదయ స్పర్శిగా మారింది. ఈ సందర్భంగా జనసేన నాయకులు నక్కా క్రాంతికుమార్ మాట్లాడుతూ ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తున్న సుడా చైర్మన్ శ్రీ కొరికాన రవికుమార్ గారు సమాజానికి నిజమైన ఆదర్శం. ఆయన మరెన్నో మంచి పనులు చేసి ప్రజల మన్ననలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన సేవా స్ఫూర్తిని అనుసరిస్తూ జనసేన శ్రేణులుగా ఎల్లవెల్లలా ఆయన అడుగుజాడలో నడుస్తాం. సామాజిక బాధ్యతను చాటేలా మానవత్వానికి నిదర్శనంగా నిలిచిన ఈ జన్మదిన వేడుకలు జనసేన పార్టీ సేవాతత్వాన్ని మరోసారి ప్రజ
Thank you very much అండి. Thank you thank you thank you sir. మా సార్ ఉన్నారు, Ravi sir. Thank you very much.
నేను మళ్ళీ ఆదివారం వస్తానమ్మా.
ఆయన చేసే కార్యక్రమాలకి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండి చాలా మందికి ఇంకా సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా ఆయనకి దీవించాలని, ఆయన ఇంకా బాగుండాలని మీరు అందరూ దీవించాలని. మీకు కొంచెం నా వల్ల లేట్ అయింది, నన్ను క్షమించండి. ఆయన మాత్రం ఏమనుకోకండి దయచేసి, ప్లీజ్. ఆయన బాగుండాలి, అలాంటి వ్యక్తులు బాగుండాలి. Thank you very much అండి. మీరు మనస్ఫూర్తిగా దీవించండి. మీ మాటలు ప్రతి ఒక్కరు కూడా, అతని పేరు రవికుమార్ గారు, కొరికాన రవికుమార్ అంటారు. మీ మనసులో మీరు అంత ఎంత దీవిస్తే అంత మంచిది. ప్లీజ్ అండి. Thank you, thank you very much.
విశాఖపట్నం నియోజకవర్గం నుంచి వచ్చాను. అంటే ఎవరైనా పుట్టినరోజు వేరే అతని పుట్టినరోజు మేము ఎందుకు చేస్తున్నాము అంటే, ఈయన యాక్చువల్గా శ్రీకాకుళంకి సంబంధించి సంబంధించిన వ్యక్తి, ఒక చిన్న కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. ఈయన పాండిచ్చేరి వెళ్ళి హ్యాచరీస్ పెట్టి ఆయన డెవలప్ అవ్వడమే కాకుండా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి చాలామంది అంటే ఒక పదిహేను వందల మందికి పైగా అక్కడ ఉద్యోగాలు ఇస్తూ వారి కుటుంబాల్ని, వారి పిల్లల చదువులు కూడా చేస్తున్నారు, చూసుకుంటున్నారు. అలాగే చాలామందికి అనాథలకి చదివిస్తున్నారు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారండి. ఈయన ఈయన మా జిల్లాకు వచ్చాక మా జిల్లాలో జనసేన నిలబడింది అంటే జనసేన ఇన్ the sense మేము ఎప్పుడు సేవకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామండి. అలాగే సేవా కార్యక్రమాల్లో ఈయన ఈయన వీళ్ళ మిసెస్ గారు భవానీ మేడం గారని మాకు మా జిల్లాకి మా నియోజకవర్గానికి పార్వతీ పరమేశ్వరులాగా మేము భావిస్తాం. అందుకే ఒక నాయకుడిని పొగడటం కాకుండా ఒక సమాజ సేవకుడిని పొగిడేటట్టే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. వాళ్ళు నాయకులు కాదండి, నాయకులు కాదు, అందరికీ మంచి చేయాలి. ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, గుళ్ళకి, గోపురాలకి, ఇలాగే ఎన్నో వృద్ధాశ్రమాలకు కూడా వాళ్ళ నుంచి ఫండింగ్స్ చాలా వరకు జరిగాయి. సో ఆయనకి, ఆయన చేసే కార్యక్రమాలకి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండి చాలామందికి ఇంకా సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా ఆయనకి దీవించాలని, ఆయన ఇంకా బాగుండాలని మీరు అందరూ దీవించాలని. మీకు కొంచెం నా వల్ల లేట్ అయింది, నన్ను క్షమించండి. ఆయన మాత్రం ఏమనుకోకండి దయచేసి, ప్లీజ్. ఆయన బాగుండాలి, అలాంటి వ్యక్తులు బాగుండాలి. Thank you very much అండి. మీరు మనస్ఫూర్తిగా దీవించండి. మీ మాటలు ప్రతి ఒక్కరు కూడా, అతని పేరు రవికుమార్ గారు, కొరికాన రవికుమార్ అంటారు. మీ మనసులో మీరు ఎంత ఎంత దీవిస్తే అంత మంచిది. ప్లీజ్ అండి. Thank you, thank you very much.
Wish you happy birthday Ravi గారు. దీర్ఘాయుష్మా మహా శతాయుష్మా మా సంపూర్ణ ఆయుష్ ఆరోగ్య సిద్ధిరస్తు, ఉన్నత పదవి సిద్ధిరస్తు.
మీరు కూడా రండి,
ఒకళ్ళు రండి, ఆడవాళ్ళు ఎవరో ఒకరు.
రండి అమ్మా. మీరు కూడా. Happy birthday,
Happy birthday to you. Happy birthday to you.
happy birthday to you.
జాగ్రత్త. ఉమ్.
చిన్నదండి. చిన్న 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 బైట్స్ తీసుకో సార్ కేక్ చేసేద్దాం తర్వాత.
పేరండి? హ్యాపీ బర్త్డే రవికుమార్ గారు.
Happy birthday mister Ravikumar గారు, wish happy birthday to you. ఇలాంటి పుట్టినరోజు చాలా జరుపుకోవాలి. మీ జనసేన పార్టీ తరఫున అలాంటి పెద్దవాళ్ళందరికీ సహాయం చేయమని మేము కోరుతున్నాము ఈ సందర్భంగా.